ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ఎవరు ఎవరితో చెప్పారు ఇక్కడ ఈ మాట అనేది మనం ఫస్ట్ ధ్యానం చేయాలన్నమాట. ఏసయ్య పలుకుతున్నాడు. ఏసయ్య పక్కన ఎంతమంది దొంగల్ని సిలువ వేయబడ్డారు? ఇద్దరు దొంగల్ని సిలువ వేశారు. సో ఫస్ట్ అసలు ఈ దొంగల గురించి మనకి నేమ్స్ అనేవి ఎక్కడ మెన్షన్ చేయలేదు బైబిల్లో అయితే. కానీ ఇక్కడ ఇద్దరు దొంగల్ని సిలువ వేయడం జరిగింది. అంటే ఏసైకి కుడివైపు ఒకరిని, అలాగే ఎడమ వైపు ఇంకొకరిని. సో ఆ దొంగల నేమ్స్ అనేవి మన బైబిల్లో లేవు, కానీ the book of Nicodemus అనే బుక్లో మాత్రం వీరి నేమ్స్ని మెన్షన్ చేయడం జరిగింది. సో రైట్ ఆఫ్ జీసస్ అంటే కుడివైపు దొంగ పేరు వచ్చేసి మనకి దిస్మస్ అనే నేమ్ ఇవ్వడం జరిగింది. అలాగే లెఫ్ట్ ఆఫ్ జీసస్ అంటే ఎడమవైపు జీసస్కి ఎడమ వైపున గెస్తాస్ అనే దొంగని సిలువ వేయడం జరిగిందనమాట. అయితే సో వీళ్ళ నేమ్స్ అనేవి బుక్ ఆఫ్ నికోదెమస్ అనే గ్రంథంలో రాయబడి ఉన్నాయి. అయితే కుడివైపు దొంగలో మాత్రమే మార్పు వచ్చింది. ఎడమవైపు దొంగ ఏం చేశాడు? నిందించాడు. అంటే కుడివైపు దొంగ నిందించలేదా అంటే అతను కూడా నిందించాడు. ఇద్దరు దొంగలు కలిసి ఫస్ట్ అయితే నిందించారు ఏసైని. దొంగలు మాత్రమే నిందించారా? లేదు, చాలామంది ఏసైని నిందించారు. అందులో మనం కూడా ఉన్నాం, అవునా కదా? అవును. సో అందులో నిందించిన వాళ్ళు ఎవరు ఉన్నారు? అధికారులు ఉన్నారు, సైనికులు ఉన్నారు, ఇంకా వచ్చేసి రోడ్డు మీద వెళ్తున్న జనాలు ఉన్నారు. ఎవరైతే ఏసయ్య వాక్యాన్ని విన్నారు, విన్న మాటలు, ఆయన పెట్టిన ఆహారం తిన్నారు, ఆయన చెప్పిన మంచి మాటల్ని విన్నారు, అయినప్పటికీ కూడా ఆయనే సిలువ వేయాలి అనేసి చాలామంది పలికారు. అక్కడ అధికారులు ఏమని ఏసయ్యని నిందించారో ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 23వ అధ్యాయము 35వ వచనం ఒకసారి. లూకా శుభవార్త 23వ అధ్యాయము 35వ వచనం. వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన యెడల తన్ను తాను రక్షించుకునని అపహసించింది. అంటే ఏం పలుకుతున్నారు అక్కడ అధికారులు? ఈయన ఇతరులను రక్షించాడు, ఈయన నిజంగా క్రీస్తే అయితే ఆయన రక్షించుకొని పక్కన ఉన్న దొంగలను కూడా రక్షించమని ఆయన అపహాస్యం చేస్తూ ఉందన్నమాట. అలాగే సైనికులు ఏం చెప్తున్నారు ఒకసారి చూద్దాం. 36వ వచనం, లూకా సువార్త 23:36 వచనం. నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకొనమని ఆయనని అపహసించింది. అంటే ఆయన యూదుల రాజు అనేది వాళ్ళకి తెలుసు, కానీ ఆయన అపహసించాలని ఒక ఒపీనియన్తో వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆయన అపహసిస్తూ ఉన్నారనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకా యూదుల రాజు అనేది పైన మనకి విలాసం రాసింది, విలాపం. సో దాని ఇంగ్లీష్లో ఏం రాసి ఉంటుంది? యాక్చువల్గా INRI అని రాసి ఉంటుంది. సో I అంటే ఏంటి అక్కడ మనకి? ఇసుయేస్ అని అర్థం. ఐ అంటే ఇసుయేస్ అని అర్థం. నెక్స్ట్ ఎన్ అంటే ఏంటి మనకి? నాజరేనస్ అని అర్థం. నెక్స్ట్ are అంటే ఏంటి మనకి? రెక్స్ అని అర్థం. నెక్స్ట్ I, last I వచ్చేసి ఇడియరం అని అర్థం. అంటే దానికి అసలు తెలుగులో మీనింగ్ ఏంటి అంటే మనకు వచ్చేసి యూదుల రాజు అని అర్థం అక్కడ. అంటే నజరేయుడైన యేసయ్య యూదుల రాజు అని అక్కడ అర్థం, దానికి అర్థం. సో ఇలా అన్నీ రాయడం జరిగింది అక్కడ. అయితే చాలామంది నిందించారు, అపహసించారు. చివరికి పక్కన ఉన్న ఇద్దరు దొంగలు కూడా దేవుని నిందించారు. నిందించినప్పటికీ అందులో ఒక దొంగలో మార్పు వచ్చింది. ఎలా వచ్చింది అసలు ఆ దొంగలో మార్పు? అప్పటి వరకు ఆయన కూడా నిందించాడు జనాలతో పాటు, అందరితో పాటు. కానీ పక్కన ఉన్న దొంగలో ఎందుకు మార్పు వచ్చింది అంటే, అధికారులు సైనికులు ఏం పలుకుతున్నారు అక్కడ? నీవు ఎంతో మందిని రక్షించావు, ఇప్పుడు నువ్వు రక్షించుకోలేకపోతున్నావే అనే మాటలు. అలాగే నెక్స్ట్ ఏంటి, ఎంతో మందిని స్వస్థపరిచావు అంటే అక్కడ మంచి చెప్తూనే ఈయన ద్వేషిస్తూ ఉన్నారు అందరు కూడా. అంటే ఆయన పక్క దొంగ ఏం చేశాడు, వాళ్ళు చెప్పే అపహాస్యాలను, నిందల్ని వాటిని గమనించకుండా ఏం చేస్తూ ఉన్నాడు అక్కడ ఆయన? వారు చెప్పే మాటల్లో ఉన్న మంచిని మాత్రమే గ్రహిస్తూ ఉన్నాడు అనమాట. ఏమని? ఈయన నిజమైన దేవుడు అనే మాటని గ్రహించాడు. ఎంతోమందిని రక్షించాడనే చెప్తున్నాడు. అంటే ఈయన రక్షణకర్త అనే విషయాన్ని తెలుసుకున్నాడు. ఇంకా ఆయనలో ఆ పశ్చాత్తాపం కలుగుతూ ఉందన్నమాట. ఈ నిజమైన దేవుడు, అయినా సరే నేను తప్పు చేశాను, మేమంటే బందిపోటు దొంగలము, మాకు ఇది అనుకూలమే, ఈ శిక్షకు మేము అర్హులమే, కానీ ఈయన ఏ తప్పు చేయలేదు అని చెప్తూనే ఈయనను అపహసిస్తూ ఉన్నారు, నిందిస్తూ ఉన్నారు. అయ్యో పాపం అని చాలా బాధపడుతూ ఉన్నాడు అనమాట. అయితే పక్కన ఉన్న ఎడమవైపు దొంగ ఏం చేస్తున్నాడు? నువ్వు రాజువు క్రీస్తు అంటున్నావు కదా, మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని ఇంకా హేళన చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఏం చేస్తున్నాడు కుడివైపు దొంగ ఏం చేస్తున్నాడు? ఆయన గద్దిస్తాడు అనమాట. ఎడమవైపు దొంగని గద్దించేసి, మనకి ఈ శిక్షకి అర్హులమే మనము, కానీ ఆయన అలా కాదు, ఆయన నిజమైన క్రీస్తు, ఆయన యందు ఏ తప్పు లేదని పిలాతే చెప్పాడు. కానీ మనం ఆయన నిందించడం కరెక్ట్ కాదు, నువ్వు ఇప్పుడైనా సరే దేవునికి భయపడు అనే మాటను చెప్తూ ఉన్నాడు. అంటే దేవునికి కుడివైపు దొంగ భయపడ్డాడు కాబట్టి ఎడమవైపు దొంగకి దేవునికి భయపడు అనే విషయాన్ని చెప్తూ ఉన్నాడు అనమాట. సో అంత సడన్గా ఎందుకు మార్పు వచ్చింది అంటే, దేవునితో ఆయన గడిపింది ఎంతకాలం అసలు? ఈరోజు నైట్ ఒక నైట్ మొత్తం యేసయ్యతో చెరసాలలో గడిపాడు, అవునా? సో ఈరోజు నైట్ చెరసాలలో ఉన్నాడు. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు దేవునితో సిలువ మీద ఉన్నాడు అనమాట. అంటే కొద్ది కాలం మాత్రమే దేవునితో సహవాసం ఉన్నాడు. ఆ కొద్ది కాలంలోనే ఇంత మార్పు ఎలా వచ్చిందంటే, యేసయ్య గురించి తెలుసుకుని అంత తక్కువ కాలంలోనే ఎంతో మార్పు చెందాడు కుడివైపు ఉన్న దొంగ. మరి మనం ఎన్నో వాక్యాలు వింటూ ఉన్నాం, ధ్యానిస్తూ ఉన్నాం, కానీ మనలో మార్పు వస్తుందా అని మనం ఒకరు మనం సరి చేసుకోవాలన్నమాట. అయితే అక్కడ ఏమంటున్నాడు దొంగ? ఒకసారి ఆ వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కుడివైపు దొంగ, లూకా శుభవార్త 23వ అధ్యాయం 42వ వచనం. యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అనేసి అంటున్నాడు. అంటే అసలు యేసయ్యే అక్కడ ఆపదలో ఉన్నారు చెప్పాలంటే, అవును కదా, సిలువలో ఉన్నారు. ఇప్పుడు ఆయన్నే రక్షించుకోమని అపహాస్యం చేస్తున్నాడు. ఆయనే ఒక బాధాకరమైన సిచ్యువేషన్లో ఉన్నప్పుడు పక్క దొంగ అడుగుతున్నాడు, యేసు నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోనుము అని అడుగుతున్నాడు. అంటే ఎంత నమ్మకం ఉంటే ఆ మాటను అడగాలి యాక్చువల్గా, అంతే కదా. అంటే ఇప్పుడు హాస్పిటల్లో ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్లు ఎవరైనా జాయిన్ అయ్యారు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు పేషెంట్లు? వాళ్ళు ఇంకా ఎలాంటి సివియర్ కండిషన్లో ఉన్నప్పటికీ ఎవరిని రిక్వెస్ట్ చేస్తారు? డాక్టర్నో నర్స్నో, లేదు అంటే పక్కన ఉన్న పేషెంట్లో లేదంటే ఆయాలనో ఎవరినో ఒకరిని రిక్వెస్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు కుడివైపు దొంగ? ఆయన ఉన్న కండిషన్ను ఎలాంటిదో ఆయనకు తెలుసు. యేసయ్య కూడా అదే కండిషన్లో పక్కన ఉన్నాడు. కానీ ఎంత నమ్మకం ఉంటే ఆయన పక్కన ఉన్న యేసయ్యని అడుగుతున్నాడు, నీవు నీ రాజ్యంలో వెళ్ళినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో యేసయ్య అని అడుగుతున్నాడు. అంటే అంత నమ్మకం వచ్చింది. మరి మీలో నాలో అంత నమ్మకం ఉందా? మనల్ని మనం పరీక్షించుకోవాలన్నమాట. అయితే యేసయ్య ఏం చెప్తున్నాడు ఒకసారి, అసలు ఇంకా ఎందుకు ఇంత మార్పు వచ్చింది దొంగలు అని మనం చూస్తే, మొదటి మాట వలన యేసయ్య సిలువలో పలికిన మొదటి మాట ఏంటి? లూకా సువార్త 24వ అధ్యాయం 34వ వచనం, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాడనమాట. అంటే అక్కడ ఏం చెప్తున్నాడు? వీరేం చేయుచున్నారో అంటే వారికి తెలిసి చేసినా సరే యేసయ్యకి క్షమించే గుణం ఉంది అక్కడ. అవునా? వారు ఏం చేస్తున్నారో తెలుసు వాళ్ళకి, అయినా సరే యేసయ్యకి క్షమించే గుణం ఉంది కాబట్టి వారిని క్షమించారనమాట. కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, పక్కలో బల్లెపొడితో పొడిచారు, ఎన్ని బాధలు పెట్టారు. మనమైతే అలా ఉండగలము? మన పక్కవారు ఒక చిన్న మాట అన్నప్పటికీ కూడా తిరిగి మళ్ళీ వెంటనే మన కౌంటర్ ఇవ్వాల్సిందే వాళ్ళకి. ఒక మాట అంటే వాళ్ళు మనకి హెల్ప్ చేస్తే మనం వాళ్ళకి హెల్ప్ చేస్తాము, వాళ్ళు మనం ప్రేమిస్తే మనం వాళ్ళ ఎదుటి వాళ్ళని ప్రేమిస్తాము. అంటే ఎదుటి వాళ్ళు ఏం చేస్తే మనం అదే చేయడానికి ఇష్టపడతాం. కానీ వారి మనకి ఇవ్వకపోయినా మనం ఇవ్వడానికి ఇష్టపడతామా మనం మనుషులుగా? కానీ యేసయ్య అలా కాదు. అంటే యేసయ్యది ఏంటి మనకు అక్కడ అన్కండిషనల్ లవ్ అనమాట. మనమైతే ఎలా ఉన్నాం, ప్రతిదానికి కండిషన్ అనమాట. నువ్వు ఇది చేస్తే నేను ఇది చేస్తాను, నువ్వు అది చేస్తే నేను ఇలా చేస్తాను, అంటే నువ్వు అలా ఉంటే నేను ఇలా ఉంటాను అనేది. కానీ యేసయ్య ప్రేమ అలా కాదు. సో యేసయ్యది ఎలా ఉంది మనకి? అన్కండిషనల్ లవ్ అనమాట. ఆయన ప్రేమకి పరిధులు లేవు, అవధులు లేవు, హద్దులు అనేది లేవు అనమాట. Infinity of love, Jesus love అనేది ఎప్పుడు ఎలా ఉంటుంది మనకి? ఇన్ఫినిటీ ఆఫ్ లవ్గా ఉంటుంది అనమాట. సో ఆయన చివరికి అసలు ఎట్లా కొట్టారు, చర్మం చీల్చబడినంతగా కూడా శిక్షించారు. అయినా సరే ఆయన ఏం పలుకుతున్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని పలికాడు అనమాట. సో మనం కూడా దీని నుంచి ఆయన మానవ రూపం ఎత్తి ఇన్ని శ్రమలు అనుభవించి కూడా మనకి ఏం నేర్పిస్తున్నాడంటే, ఎంత శ్రమ వచ్చినప్పటికి కూడా మీరు ఓర్చుకునే గుణాన్ని కలిగి ఉండండి అని యేసయ్య మనకి నేర్పిస్తున్నాడు అనమాట. ఇంకా అసలు ఇది ఈ యేసయ్య మరణం అనేది, సిలువలో మరణం అనేది యాక్సిడెంటల్గా జరిగిందా అంటే కాదు. అంటే ముందుగానే సుమారు యేసయ్య పుట్టడానికి ముందే 7 సంవత్సరాల క్రితమే యేసయ్య మరణం గురించి లేఖనాల్లో రాయబడి ఉందన్నమాట. సో ఆ వాక్యాన్ని ఒకసారి చూసినట్లయితే మనము ప్రవచనాలు నెరవేర్పుగా యేసయ్య మరణం జరిగింది. అది వచ్చేసి మనకి యెషయా గ్రంథము 53వ అధ్యాయము 12వ వచనం. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడు కొరల సొమ్ము విభాగించుకును. ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయను. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. అంటే ఇక్కడ మనకి ఏముంది? ఆల్రెడీ ముందుగానే యేసయ్య ఇలా లోకానికి వస్తాడు, శ్రమలు అనుభవిస్తారు, మన కోసం ప్రాణం పెడతారు అనేది ముందుగానే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందన్నమాట. సో యెషయా ప్రవక్త ఈ గ్రంథాన్ని రాయడం జరిగింది. అసలు ఈ శిలువ శిక్ష అంటే ఏంటంటే చాలా హీనంగా ఘోరంగా చూస్తారనమాట. ఒక పశువుని కనుక చూసినంత హీనంగా శిలువ శిక్ష వేసే వాళ్ళని అలా అంత హీనంగా చూస్తారు. అయినప్పుడు కూడా అంత శిక్షను ఓర్చుకోవడానికి మన యేసయ్య సిద్ధపడ్డాడు అనమాట. సో ఇంకొక భాగం చూసినట్లయితే మనకి కుడివైపు దొంగ మార్పు చెందాడు. ఓకే, మనందరికీ ఇది అర్థమైంది. అయితే చాలామంది యేసయ్యని అపహసిస్తూ మాట్లాడారు. ఆ మాటలే ఆయనకి ఏ విధంగా ఉపయోగపడ్డాయి అనేది ఒకసారి మనం చూద్దాం. సో అందులో ఏంటి, ఫస్ట్ మనకి ఇక్కడ 3 అర్థాల ద్వారా ఈ కుడివైపు దొంగ అనే ఆయన మార్పు చెందడం జరిగింది. సో అందులో చూస్తే సాక్ష్యం అనమాట. వాళ్ళు ఏమేం పలికారు? నీవు చాలామందిని బాగు చేసావు, వారిని రక్షించావు అనే ఆ మాటలే ఏమయ్యాయి, ఈ కుడివైపు దొంగకి సాక్ష్యాల్లాగా పలికాయన్నమాట. ఇంకోటి వచ్చేస్తే సువార్త, నువ్వు సువార్త ప్రకటించావు, చాలామందికి మంచి మాటలు చెప్పి వారిని నీ రాజ్యంలో ప్రవేశించేలాగా పలికావు అనేవి ఈ మాటలు కూడా ఆయనలో మార్పు తెచ్చాయి. అదేవిధంగా సహవాసం, ఎంతకాలం సహవాసం చేశాడు దొంగ? చాలా తక్కువ కాలం. అంటే ఈరోజు నైట్ మొదలుపెట్టి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకే సహవాసం చేశాడు. అంటే ఈ కొద్ది కాలంలోనే చాలా మార్పు చెందాడు. సో మనం కూడా ఎవరు ఎన్ని మాటలు అన్నప్పటికీ, ఎంత శ్రమ పెట్టినప్పటికీ కూడా మనలో మనం మార్పు తెచ్చుకొని యేసయ్యలాగా మనం కూడా శ్రమల్ని ఓర్చుకొని ఆయనలాగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు దేవాదేవునికి వందనాలు, అమ్మగారికి వందనాలు, మీ అందరికీ చాలా వందనాలు.